హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను. అయితే చాలా బాగున్నాను. చాలామంది నన్ను రెండు ఎకరాలు కానీ, మూడు ఎకరాలు కానీ, నాలుగు ఎకరాలు కానీ ఇలా తక్కువ ల్యాండ్ ఉంటే చెప్పమని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది మొత్తం ల్యాండ్ వచ్చేసరికి టూ ఎకర్స్ అనమాట. ఎకరం వచ్చేసరికి మనకి రైతు ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి ప్రకాశం డిస్టిక్లో yarragondapalem దగ్గరలో, ఎర్రగొండపాలెంకి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ ఇది. సో అది మీకు ఎవరికన్నా కావాలంటే మీరు విజిటింగ్ పెట్టుకోండి. విజిటింగ్ పెట్టుకొని వచ్చి ల్యాండ్ చూసుకుని ఓకే అంటే ఫర్దర్గా మనం అయితే ప్రొసీడ్ అవ్వచ్చు. ల్యాండ్ మంచి డాక్యుమెంట్ ఉంది, ఇది జనరల్ ల్యాండ్. సో మీకు ఫస్ట్ ఏంటంటే నేను డ్రోన్ షాట్లు చూపిస్తాను. ఫస్ట్ డ్రోన్ షాట్లు చూడండి, ఆ తర్వాత మనం ఈ ల్యాండ్ గురించి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మాట్లాడుకుందాం. ఈ రెండు ఎకరాల ల్యాండ్లో ఆల్రెడీ మనకు ఒక ఎకరన్నర జామ తోట వేస్తున్నారు. సో సాయిల్ కూడా చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. చాలా బాగుంది సాయిల్, ప్యూర్ రెడ్ సాయిల్. మనకి రెండు ఎకరాల జామ తోట ఆల్రెడీ ఇప్పటి నుంచి క్రాప్కి వచ్చింది. కాయలు కూడా అమ్ముతున్నారు. దీని పక్కన వచ్చేసరికి ఇటువైపు మిరపేశారు, అటు పై వైపు వచ్చేసరికి పత్తి వేస్తున్నారు. చుట్టుపక్కల దీని చుట్టుపక్కల పొలాలు అండ్ దీని ఓ విలేజ్ కూడా దగ్గరలో ఉంది. ఇక్కడ ఒక విలేజ్ ఉంది, ఇటువైపు నుంచి కూడా దగ్గరలో ఒక విలేజ్ ఉంటుంది. డైరెక్ట్గా పొలంలోకి కారు వచ్చింది అనమాట. మన పాడు పొలంలోకి వచ్చింది ఆల్రెడీగా మన కారు. ఒక తార్ రోడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు, సారీ తార్ రోడ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ ఈ పొలం డిస్టెన్స్ మనం నీట్గా ఆ రోడ్డు అయితే పొలంలో రోడ్ పోస్తుంది, ఒకరితో సంబంధం లేకుండా. సో జామకాయలు కూడా బాగా కాయలు కాస్తున్నాయి. ఆల్రెడీ కాయలు కూడా కోసి అమ్ముతున్నట్టుంది వీళ్ళు. ఇక్కడ ఉంది చూడు, మంచి సైజ్ అవుతున్నాయి కాయలు కూడా. సో కాయ కూడా చూడండి మంచి సైజ్ అయింది. యాక్చువల్గా టైం రెండు మూడు అవుతుంది అనమాట. కాయలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. దీనికి ఆల్రెడీ ఒక బోర్ ఉందన్నమాట. బోర్ వచ్చాక ఆ చివరి కార్నర్ ఉంది కదా, అక్కడ ఉంది మనకు బోరు. మొత్తం పొలం అంతా లోపల భూమి లోపల పైపులు వేస్తున్నారు మనకి. సో అండ్ మనకి డ్రిప్ సిస్టమ్ కూడా పైపులు పెట్టున్నారు. డ్రిప్ మొత్తం మనకి ఎటువంటి ఖర్చు అయితే లేదు. హద్దులు వచ్చేసరికి మనకి ఈ పక్కన చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కాడ నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ ఉంది, సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది దీనికి. అటు నుంచి ఇలా వచ్చేసరికి ఇటువైపు అలా అలా స్తంభాలు ఉన్నాయి కదా, అటు నుంచి కింద వైపు అలా పిచ్చి చెట్టు వరకు వచ్చింది అనమాట. మొత్తం రెండు ఎకరాల మొక్క. పొలం అయితే చాలా బాగుంది. మొత్తం పొలంలో రాయి ఉంటాం కానీ అలా ఏం లేదు. అటువైపు అయితే గేదెల గడ్డి కూడా పెట్టుకున్నారు. సో నీట్గా కాయలు ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. మనకి రేట్ వచ్చేసరికి రైతు ఎనిమిది లక్షలు అయితే బిట్ చేస్తున్నారు. లైట్గా నెక్స్బుల్ అయితే ఉంది. మన లైట్ అయితే రేట్ అయితే తగ్గిద్ది కొంచెం మాట్లాడుకుంటే. మంచి ల్యాండ్, ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. మనకి ఎక్కడ డ్రిప్ ఇరిగేషన్ ఉంది, లోపలే పైప్ లైన్ ఉంది, తారుడి రెండు వందల మీటర్లు డైరెక్ట్గా అది మన కారు. సో పొలం పొలంలోకి కారు వచ్చేసింది అనమాట, ఒకరితో సంబంధం లేకుండా. సపరేట్ దారి ఉంది, రెండు ఎకరాలైనా సరే. మీకు తెలియదు ఏంటంటే ఎకరం రెండు ఎకరాలకు చాలా వరకు చేలోకి దారులు ఉండవు. సో దీనికి సపరేట్గా దారి కూడా ఉంది. డైరెక్ట్ కారు అనేది ఇక్కడికి వస్తుంది. మీరు అర్థం చేసుకుంటే చాలా మంచి ల్యాండ్, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది. కింద వచ్చేసరికి గట్టు దగ్గర అడిగి కూడా చూసి వద్దాం మొత్తం. సో మనకి ఆ బోరు కంచి లోపల మొత్తం సెక్షన్ పైపులు అనమాట. ఎక్కడికక్కడ సపరేట్గా ఇటువైపు అటువైపు డ్రిప్ ఉంది, అండ్ అటువైపు మిరప కూడా వేసినట్టుంది. మిరప కూర చెట్లు వేస్తున్నారు, చూసుకుందాం. ఎవరన్నా చిన్న పామ్ ల్యాండ్కి కానీ కూర చెట్లు పండించుకోవడానికి చాలా బాగుంటుంది ల్యాండ్ ఇది. తక్కువ బడ్జెట్ ఉంది మీ దగ్గర ఒక మంచిగా డే వన్ నుంచి ఇన్కమ్ రావాలంటే మాత్రం ఈ తోట చూసుకోండి. ఎందుకంటే మనకి జామ చెట్లు అనేది ఎప్పుడు క్రాప్ కాస్తూనే ఉంటాయి, అవి ఆల్రెడీ ఇన్కమ్. అండ్ పక్క టమోటాలు కూర చెట్లు వేస్తున్నారు. మనకు ఆల్రెడీ సపరేట్ బోర్ ఉంది, సో మోటార్ ఉంది, అన్నిటి డ్రిప్ ఇరిగేషన్ ఉంది, మొత్తం పర్ఫెక్ట్ ల్యాండ్ అనమాట. కొంచెం కింద వైపు కొంచెం ఖాళీ ఉంది, ఆ ఖాళీలో కూడా ఇంక మనం ఏమైనా కూరగాయ చెట్లు వేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది ల్యాండ్ ఇది. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, తక్కువ బడ్జెట్లో మంచి ల్యాండ్ అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన మన కాంటాక్ట్ నెంబర్ ఉంటే కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ పెట్టుకోండి. సైట్ నచ్చితే మనం కూర్చోబెట్టి మాట్లాడదాము. సో ల్యాండ్ పరంగా ఏ డిస్ట్రిబ్యూట్స్ లేవు, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు రోడ్డు పరంగా ఏ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. సో అది మంచి ల్యాండ్, మిస్ చేసుకోవద్దు. వీడియో ఇప్పుడు మీరు చూస్తుంటే వీడియో మీకు బాగా నచ్చుంటుంది. నచ్చినట్టు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇలాంటి మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మంచి మంచి కంటెంట్ అని తీసి మీ ముందుకు తీసుకొస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసరికి మనకి andhra pradesh లో ఆ, ప్రకాశం డిస్టిక్లో yarragondapalem అనే వి- ఒక ఊరు ఉంటుంది. ఆ పెద్ద ఊరే, ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ. దానికి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. వీడియో అయితే ఫుల్గా చూడండి, మధ్య మధ్యలో ఫోన్ చేసి ఎక్కడెక్కడ అని అడగొద్దు. yarragondapalem అనేది తెలియపోతే మీకు ఆ, గూ- గూగుల్లో yarragondapalem అని కొడితే లొకేషన్ వస్తుంది, చూసుకోండి. ల్యాండ్ అయితే మంచి ల్యాండ్. జామకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి, మంచి టేస్ట్ కూడా ఉన్నాయి కాయలు. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియో అయితే షేర్ చేయండి, సో that వాళ్ళకి కూడా రేట్లు ఎంత ఎంత ఉన్నాయి అనేది అర్థమవుతుంది. అండ్ కింద మనకి జాయిన్ బటన్ ఒకటి ఉంటుంది. సో నాకు ఏమైనా కొంచెం హెల్ప్ చేయాలంటే జాయిన్ బటన్లో జాయిన్ అవ్వండి. సో నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అది. సో ఇది నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ అనేది ముందు తీసుకొస్తాను. Bye bye.